హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నాటుకోడి మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత హోల్ గరం మసాలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 మీడియం సైజ్ ఆనియన్స్ పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫుల్ గ్రేవీ వచ్చేలాగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనియన్ బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత నాటుకోడి చికెన్ 1 కేజీ ముందుగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి కొంచెం మగ్గేంత వరకు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 2.5 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువగా తింటే ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను కరెక్ట్గా సరిపోయే విధంగా వేస్తున్నానండి అన్నీ. బాగా కలుపుకొని 2 నిమిషాలు ముక్కకి బాగా పట్టే విధంగా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇందులో రాగి సంగటి చాలా బాగుంటుంది, testyga ఉంటుంది.
2 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. 2.5 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నాటుకోళ్ళు కొన్ని బాగా గట్టిగా ఉంటాయి, కొన్ని సాఫ్ట్గా ఉంటాయి. దాన్ని బట్టి చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం ఎక్కువ వాటర్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడమేనండి. వాటర్ ఇంకేంతవరకు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. కర్రీ దగ్గర పడిపోయిందండి. కొంచెం గ్రేవీ పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కదండి, అందుకే కొంచెం ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా గ్రేవీ ఉంటే ఇంకా రసం కూడా అవసరం లేదండి, దీంతోనే కలుపుకొని తినేయచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. Thank you for watching.